హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు ఈ జిల్లాలో స్కూళ్ళకి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం, అంటే ఓన్లీ స్కూల్స్కి మాత్రమే కాదు, కాలేజీలకి కూడా, ప్రైవేట్ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా కాలేజీలు, ప్రైవేటు ప్రభుత్వ అన్ని కాలేజీలకి కూడా ప్రభుత్వం అయితే సెలవులు ప్రకటించింది. ఎందుకు, ఏమిటి, అలాగే ఏ జిల్లాలో సెలవులు ఇచ్చారు అని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాలో రేపటి రోజున స్కూల్స్ అంటే అన్ని విద్యా సంస్థలకి కూడా అధికారులు సెలవు ప్రకటించారు. అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలతో పాటు కాలేజీలకు కూడా సెలవు ఇచ్చినట్లుగా ప్రకటించారు. ఎందుకేమిటని చూస్తే, రేపటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా రానుండడంతో రద్దీ దృష్ట్యా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకు కాలేజీలకు సెలవు ఇచ్చినట్లు తెలిపారు. ఎక్కడైనా చూస్తే అనంతపురం జిల్లాకు సంబంధించి చూస్తే రేపు ఈ స్కూల్లో సెలవులు అయితే ప్రకటించారు. మొత్తం అనంతపురం అదేవిధంగా సత్యసాయి జిల్లాల్లోని విద్యా సంస్థలన్నిటికీ కూడా అధికారులు అయితే సెలవు ప్రకటించడం జరిగింది. సూపర్ 6 సంబంధించి సూపర్ హిట్ విజయోత్సవ సభ అయితే కనుక, సూపర్ 6 అనే పథకాలు అయితే పెట్టారు కదా, అది సూపర్ హిట్ అయిన సందర్భంగా అయితే కనుక విజయోత్సవ సభ అయితే నిర్వహిస్తున్నారు. ఈ సభ నేపథ్యంలో ఇదైతే అనంతపురం ఆ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న వల్ల అనంతపురం సత్యసాయి జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్కి కాలేజీలకి సెలవు ఇచ్చారు. రేపు ఈ సభకు అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రానుండడంతో అక్కడ రద్దీ దృష్ట్యా ఈ సెలవులు అయితే ప్రకటించినట్లు అధికారులు తెలిపారు. ఈ రోజు ఇచ్చిన సెలవు అయితే కనుక ఈ నెల 13వ తారీఖున సెకండ్ సాటర్డే రానుండడంతో తిరిగి యథావిధిగా ఆ రోజు అయితే కనుక పాఠశాలలు తెరిచి ఉంచుతామని చెప్తున్నారు. అంటే ఈ రోజు ఇచ్చిన సెలవు ఆ రోజు అయితే కనుక పాఠశాలలు తెరిచి, కాలేజీలు కూడా ఆ రోజు అయితే వర్కింగ్ డే అని అయితే చెప్తున్నారు. యథావిధిగా ఆ రోజు పనిచేస్తే అప్పుడు సెలవు అయితే ఉండదని చెప్తున్నారు.